ఆఫీస్లో పని వేళల్లో మొబైల్లో రీల్స్ చూస్తున్నందుకు ఒక ఉన్నతాధికారి హెచ్చరించినందుకు ఆ అధికారిని బెదిరించిన ఒక మహిళా ఉద్యోగి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఈ వీడియోలో ఆమె ప్రవర్తన ప్రజల నుండి తీవ్ర విమర్శలను ఎదుర్కొంటూ ఉంది. వీడియోలో ఒక మహిళా ఉద్యోగి తన డెస్క్ పై కూర్చుని తన మొబైల్ ఫోన్లో రీల్స్ చూస్తున్నట్లుగా ఉంది. దీనిని చూసిన ఆఫీస్ సీనియర్ అధికారి ఆమెను పని చేయమని చెప్తారు. కానీ ఆ మహిళ అధికారిని తిట్టి, నువ్వు జైలుకు వెళ్తావు, నేను 100కి ఫోన్ చేసి నిన్ను జైలుకు పంపిస్తాను, నాకు ఎస్పీ కూడా తెలుసు, నీ ముసలితనం మొత్తం జైలులోనే గడుపుతావు అని బెదిరిస్తుంది. పక్కనే ఉన్న మరో మహిళా ఉద్యోగి కూడా పని చేయమని చెప్పినా కూడా ఆమె ఎవరిని పట్టించుకోలేదు. ఈ వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. రీల్ చూస్తున్న మహిళ అధికారి పని చేయమని చెప్పినందుకు అతన్ని బెదిరిస్తుంది అని రాసుకొచ్చారు. ఈ వీడియో ఇప్పటి వరకు 38,000 మందికి పైగా వీక్షకులను ఆకర్షించింది. ఈ వీడియోను చూసిన ప్రజలు పని చేయని వారిని తొలగించండి అని ఒకరు, పని చేయడం ఇష్టం లేని వారు ప్రభుత్వ కార్యాలయంలో ఎందుకున్నారు అని మరొకరు కామెంట్ చేశారు.